నర్సీపట్నం మున్సిపల్ సాధారణ సమావేశం శనివారం జరిగింది. సమావేశం అనంతరం టీడీపీ కౌన్సిలర్ చింతకాయల పద్మావతి మీడియాతో మాట్లాడారు. నర్సీపట్నం మున్సిపాలిటీ డ్రైన్లు అభివృద్ధి అంశంపై చర్చించేందుకు మేము సిద్ధంగా ఉన్నామని, వైసీపీ సభ్యులు కూడా సిద్ధమైతే చెప్పాలని ఆమె ఛాలెంజ్ విసిరారు. ఒకటిన్నర సంవత్సర కాలంలో మేము ఏమి అభివృద్ధి చేశామో అదే ఒకటిన్నర సంవత్సర కాలంలో మీరు ఏమి అభివృద్ధి చేశారో చర్చకు రావాలని, తేదీ సమయం చెబితే మేము సిద్ధమని సవాల్ విసిరారు. వైసీపీ హయాంలో చేపట్టిన నర్సీపట్నం ప్రధాన రహదారి పనులు అస్తవ్యస్తంగా జరిగాయని అప్పుడే చెప్పామని, దాంతో వర్షపు నీరు రోడ్లపైకి ప్రవహించే పరిస్థితి ఏర్పడిందని పద్మావతి తెలిపారు. ఇటీవల మరమ్మతులు చేసిన సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదని పేర్కొన్నారు.
సంబంధించినటువంటి విషయం. ఆ వర నెల రోజుల నుంచి ఎక్కువ వర్షాలు పడుతున్నాయండి. ఆ వర్షాలు కాకుండా మీరందరూ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక మరి మాస్టర్ ప్లాన్ ఏం చేశారో నాకు తెలీదు. ఇరవై ఎనిమిది వార్డుల్లో కూడా చాలామంది డయేరియా ఎక్కువ జ్వరాలు ఉన్నాయండి. టైఫాయిడ్ ఒకటి, అలాగనే అన్నీ కూడా మలేరియా ఇవన్నీ ఉన్నాయి, డెంగ్యూ కూడా ఉన్నాయి. ఎక్కువ ప్లేట్లెట్స్ పడిపోవడం ఇటువంటి అన్ని పేషెంట్లు ఏ హాస్పిటల్ చూసినా నిండిపోయి ఉన్నారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఖాళీ లేదు. అలాంటిది ఎక్కడ ప్రాబ్లం అనేది మీరు గుర్తించి ఇరవై ఎనిమిది వార్డుల్లో కూడాను ఆశా వర్కర్స్ని కానీ శానిటేషన్ విషయంలో కానీ అలర్ట్ చేసి ఒకసారి మీటింగ్ లాగా ఏదో పెట్టి చేయాలని చెప్పి, అలాగే ఫాగింగ్ మిషన్ కానీ బ్లీచింగ్ కానీ ఇవన్నీ కూడా యూజ్ చేయాలంటే అటువంటిది ఈ ఇరవై ఎనిమిది వార్డులో ఏ వార్డులో అయితే ఎక్కువ జ్వరాలు ఉన్నాయో తెలుసుకొని ఆ వార్డుని ప్రిఫరెన్స్ ఇవ్వడం కూడా ఈ బ్లీచింగ్ కానీ ఎక్కువ చేయడం అలాగనే మీరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే పరిశుభ్రత గురించి మాత్రం అవేర్నెస్ క్యాంప్ పెట్టడం.
మనం ఒక ఇల్లు కట్టుకుని బోర్ వేసుకుంటే, మోటార్ వేసుకుంటే ఆ మోటార్ మనకు రిపేర్ వస్తుంటే ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. కానీ మున్సిపాలిటీకి వస్తుంటే ప్రతి నెల రిపేర్లు వస్తున్నాయంటే ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. తర్వాత గౌరవ సభ్యులు గురుగారు గారు చెప్పినట్టు ఇందాక నర్సీపట్నం అభివృద్ధి గురించి అని చెప్పి ఇందాక ఏదో అన్నారు, కమిషనర్ చెప్పారు కదా one and half year one and half year అని. అది నేను ఫోన్లో చెక్ చేశాను సార్, అంటే నా దగ్గర ఉంది ఆల్రెడీ, ఇవాళ డిస్కస్ చేద్దాము. ఆ ఏదో రోజు డేట్ చెప్తే అంటే ఈ రోజే కదా ఉంటాను, రేపు పొద్దున్న అందరూ ఉన్నాం కాబట్టి డిస్కస్ చేసుకుందాం, దాని గురించి కూడా ఇబ్బంది లేదు కదా. ఎందుకంటే మేమేమో ఈ ఐదు సంవత్సరాలు మేము ఎక్కువ డెవలప్ చేసాం మేము అనుకుంటున్నాం, మా దగ్గర రికార్డు ఉంది. అలాగే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంత చేశారు అనేది రికార్డు ఉంటుంది కదా, అంటే కాగితం మీద చేసి వస్తున్నాయి, ఎజెండా పెట్టడం వస్తున్నాయి కదా. అంటే general fund, fifteen finance, కోటి కోటి finance, general fund, fifteen funds, E M R D నిధులు, ఆటోమేటిక్ మున్సిపాలిటీ గ్రాంట్ నిధులు ఎక్కడి నుంచో సిఎస్ఆర్ నుంచో లేకపోతే ఇంకో దగ్గర నుంచి వచ్చిన నిధులు కూడా లెక్కేస్తామంటే అది ఇది కాదు కదా డెవలప్మెంట్ అన్నది. అంటే మన మున్సిపాలిటీ నుంచి ఎంత ఖర్చు పెట్టాము, ఏ గ్రాంట్ నుంచి ఎంత ఖర్చు పెట్టాము, దాని మీద మనం ఆ రెండు రెండు ఇరు పక్షాలు కూడా ఈ one and half one and half ఇయర్లో మనం లెక్కలు చూసుకుంటే సరి సరిపోతుంది. Okay, thank you.
Sir అదొకటి అదొకటి ఒకసారి మధు మధు ఒకసారి ఇందాక ఇప్పుడు దొర ఏదో అడిగాడు కదండి are and B road
అలా కమిషనర్ గారు ఒకసారి మీరే చెప్పారు చాలా సార్లు, అలా లేచి మాట్లాడితే ఎజెండా పూర్తి చదవనివ్వండి అప్పుడు మాట్లాడండి అన్నాం.
అయిన తర్వాత ఒకసారి ఏంటంటే
పోన్లే పోన్లే, ఆర్టీసీ కాంప్లెక్స్ అందరికీ అవసరమే కదా, మానేయండి అది.
ఏ అది చర్చించమన్నాం. చర్చించిన తర్వాత ఒకసారి ఏం చేయాలి?
పోన్లే పోన్లే, ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా చర్చిస్తారా మీరు?
ఏ ఆర్టీసీ
ఫస్ట్ ఇది తె- తెలీదా మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ అని?
చర్చ అడుగుతున్నామండి. ఆమోదం
ఎలాగ తక్కువ మందే కదా, మీరు ఎలాగ తక్కువ మందే ఉన్నారు కదా, ఆమోదమే ఆమోదమే.
చదివాను ఇప్పుడు అన్ని అన్ని చదివానివ్వండి, అన్ని చదివిన తర్వాత అబ్జెక్షన్ ఏమైనా ఉంటే ఇది చెప్పండి, తప్పే ఉంది. అప్పుడు గతంలో కూడా మీరు అదే చెప్పారు మాకు.
గతంలో అలా చేస్తాం కానీ అసలు యాక్చువల్గా ఏ అంశం ఏ అంశం చర్చించుకున్న తర్వాత అప్పుడు చేయాలి.
ఆ, సరే సరే, ఇప్పుడు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. ఫోన్లే, ఇప్పుడు ఏం చెప్తారు? నాకు ఆమోదమే.
లేదు లేదు కదా ఎవరికి దాని మీద.
అలా అలా కాదు, ఏమన్నా మాకు పలానా ఇష్టం లేదంటే అప్పుడు చెప్తారు కానీ మీరు మేము ఎంత ముందు కదా గతంలో ఫస్ట్ నుంచి కూడా అదే జరుగుతుంది.
ఓకే నెంబర్
మేము అప్పుడు లేస్తే మీరే అన్నారు ఏమంటే మొత్తం అయిపోయినామంటే మీరు మధ్య మధ్యలో ఒక్కో పాయింట్కి లేచి ఆమోదిస్తున్నారా లేదని మేము అప్పుడు అడగలిగితే మీరు అలా పెడితే సాయంత్రం అయిపోద్దండి, ఇదంతా జరగబట్టి.
కంటిన్యూ చేసేనివ్వండి, కంటిన్యూ చేసేనివ్వండి.
అప్పుడు ఏమంటే ఆ పాయింట్లు చెప్పండి మీరు, పలానా ఎజెండాలో పలానా నెంబర్ సబ్జెక్ట్ మీద మేము అపోజిషన్ చేస్తున్నాము, ఆమోదిస్తున్నాం.
నెంబర్ టూ చదవమ్మా.
కాదు కాదు, ఒక్క నిమిషం.
నాకు ఒకటే ఇంకోలా ఉంది.
పోనీ ఒక్కరోజే కదా, ఒక్కరోజే కదా.
పోలేని ఒక్కరే ఉండండి, ఉండండి, తప్పే ఉంది. పోనీ వచ్చేయండి ఇక్కడికి,
ఇక్కడ వచ్చేయండి
సమాధానం
కమిషనర్ గారు కూర్చోవచ్చు, ఆయన కూర్చుంటారు, మీరు ఎవరో వద్దనుకుంటే ఆయన కూర్చుంటారు.
వచ్చేయండి వచ్చేయండి. కానీ కాదు కాదు తప్ప కాదు. ఇప్పుడు మీరు మీ- మేము కూడా చైర్మన్ గారికి ఉండే ఆ, కుర్చీలో కూర్చున్నప్పుడు ఉన్న వాళ్ళకి మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చుకున్నాం. ఆయన స్టార్టింగే చెప్పాను, రిప్రజెంటేషన్ ఇస్తే ఆన్ రికార్డ్ ఉంటుందండి అన్నాను. ఆయన ఏమన్నాడు?
ఆయన అంటుంది ఏంటంటే రిప్రజెంటేషన్ అవసరం లేదు, డిస్కస్ చేసిన దానికి మనం ఇక్కడ రాసుకొని ఎజెండాలో రాసుకుంటే రిప్రజెంటేషన్ అవసరం లేదు, సమస్య కదా అని చెప్తారు.
ఆ, అది మీకు అర్థం అవుద్ది, మాకు అర్థం కాదు కదా. పో అదే ఆయన ఆయనకి రిప్రజెంటేషన్ ఇస్తే ఈయన డి గారిగా ఎవరికో రిప్రజెంటేషన్ ఇస్తారు.
అది తప్పేది, అది తప్పేటండి, అది తప్పేది, తప్పేటి దాంట్లో తప్పేటి.
ఏముంది దాంట్లో?
పోనీ ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, నేను అభిప్రాయాన్ని కాదన్నాను. నా అభిప్రాయం ప్రకారంగా కౌన్సిల్లో విషయాన్ని మాట్లాడొచ్చు అనేది నా అభిప్రాయం.
అంతే, మాట్లాడచ్చు తప్పకుండా.
రిప్రజెంటేషన్
సార్ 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 బుల్దర్ గారు
అది యాజ్ ఏ కౌన్సిలర్గా ఆమోదం.
రిప్రజెంటేషన్ నేను కాదట్లే, నేను మిమ్మల్ని కాదనట్లే,
బుల్దర్ గారు నేను కూడా చెప్పింది అదే సార్. నేను సార్ సార్ నేను కూడా చెప్పింది అదే. మీరు రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పా, మీరు ఇవ్వనన్నారు. మళ్ళీ దాని తర్వాత లాస్ట్లోనే ఇస్తానన్నారు, ఇస్తానన్నారు.
అదే చెప్పినాను,
ఆయనకి ఇవ్వండి అన్నాను, అలాగే డి గారికి కూడా ఇవ్వండి సార్ అన్నాను.
ఇస్తానని చెప్పి అన్నాడు, నేను కాదన్నాను.
నేను మళ్ళీ ఇంకోటి చెప్పా, రెండు రెండు నెలల్లోనే మొత్తం అంతా తారు మొత్తం అంతా అయిపోద్ది, మొత్తం పాట్ హోల్స్ అన్నీ. ఆ, అదే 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 కదా చెప్పాను, మరి అదే కదా చెప్పాను.
చేయండి మంచిదే, అవకాశం చేస్తే మంచిదే కదా, మేము దాన్ని వ్యతిరేకంగా
దాన్ని ఇంత సాగు చేయడం దేనికండి?
మీరు చెయ్యండి అని అంటే నా అభిప్రాయం నేను చెప్పాను అని నేను చెప్తున్నాను.
సరే వదిలే.
ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే డిస్కస్ చేయండి.
ఈ ముగ్గురు ఆఫీసర్స్ మీద అనుమతి తీసుకోకుండా మీరు ఎందుకు వేశారనేది కూడా వీళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు.
పోలేదు, లీగల్గా మీరు ఉన్నారు మనం
ఒకటి ఆ, మరి అదే కదా వాళ్ళ ఛార్జ్ ప్రధానమే. నువ్వు are and B road నువ్వు మున్సిపాలిటీ ఎందుకు వేసావని వాళ్ళ మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు
ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది బాబు, వీళ్ళకి తెలియదు.
ఒకటి. రెండో పాయింట్, ఇప్పుడు మనం ఈ are and B road శారదానగర్లో కూడా అదే జియో బేస్ చేసుకొని మళ్ళీ వర్క్ మార్చాల్సి వచ్చింది శారదానగర్లో. మనం కొన్ని చెప్పే కొన్ని చెప్పామంటే అది వ్యాలిడ్గా ఉంటుందని చెప్తాం కానీ లేకపోతే మనం చెప్పం కదా.
పోలేండి. మేము ఇప్పుడు స్పీకర్ గారు మన అందరికీ
ఆర్అండ్బి మీకు అది- మీకు తెలుసు, అది are and B road అని మీకు తెలుసు.
కాదండి, స్పీకర్ గారు ఉన్నారు, మీరు ఒక ప్రపోజల్ పెడితే ఆయన ఇరవై నాలుగు గంటలు
పెడతాను చెప్పే పెడతాం, అందరూ చెప్తారు కదా.
కాదు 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 సార్, మీ కాదు కాదు బుల్దర్ బుల్దర్ గారు, మీరు ఫస్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వండి, వాళ్ళు ప్రపోజల్ పెడతారు.
తీసుకురాగల శక్తి ఆయనకు ఉంది. ఇప్పుడే చెప్తున్నాం, మేము సెపరేట్
అదే అదే చెప్ప
మీరు అది
రిప్రజెంటేషన్ అండి సార్. సార్ మా మా
నువ్వు ఆన్ పేపర్
ఒక మీరు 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 అప్పుడు
సాక్షాత్ కౌన్సిల్ ఎంతమంది సభ్యులు మనం చెప్తున్నాం.
కాదు, ఆన్ పేపర్ కావాలి.
ఇక్కడ మళ్ళీ కొత్తగా మాకు
మీరు అప్పుడు లేదు
కాదు కాదు, ఆన్ పేపర్ కావాలి. మీకు సాక్ష్యం
సార్, మెయిన్
అభి అభి
ఉంటుంది, మాకు సాక్ష్యం
రోడ్డు ఏదైతే
అభి లాయర్ గారు
ఉంటుంది కదా.
ఉందో
ఒక నిమిషం.
ఆన్ పేపర్,
మాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యత ఉంది.
అభి ఓకే,
అదే
మీరు
అభిశంకర్ చేస్తారు నాకు తప్పలేదు, కానీ
ఆన్ పేపర్ కావాలి.
నోట్ చేసుకోండి కమిషనర్ గారు, నోట్ చేసుకోండి.
అభిశంకర్లో ఇప్పుడు మీరు చెప్పారు కదండి రోడ్డు, అభిశంకర్లో రోడ్డు తాలూకా రికార్డు డిఈ గారిని అడిగితే ఏమంటే ఎవరు చేశారు కాంట్రాక్ట్, ఏది దాని కొటేషన్ ఏంటి ఏది అది అడిగితే ఇవ్వనివ్వలేదండి ఆ రోజు.
పోనీ ఇప్పుడు తీసుకోండి, మీ దగ్గర ఉంటాయా పాత రికార్డులు కొత్త రికార్డులు అన్నీ మీ దగ్గర ఉంటాయి కానీ.
అప్పుడు ఆర్టీ యాక్ట్లో ఆర్టీ ఆర్టీ యాక్ట్లో పెడితే ఉండండి, నేను చెప్పేది ఉండండి. ఆర్టీ యాక్ట్లో పెట్టి వెళ్ళి అడిగితే ఆర్టీ యాక్ట్లో నెల రోజుల దాకా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి రవి గారు మీరు ఉన్నారు అప్పుడు పెద్ద గొడవ అయింది ఇక్కడ. మేము వచ్చి అడిగితేనే మీ రోడ్డు గురించి కనీసం దాని కొటేషన్ అడిగితే ఇచ్చారు కాదు.
సార్ ఒకటి చెప్తాను అయ్యా, పాత రికా పాతవేవో చెప్పి కొత్త పనులు జరపకుండా నా మీరు ఏదో
మీరు చెప్ప మీరు మీరు చెప్పకండి అలాంటి
జరప
పాత స్టోరీలే చెప్తూ కాలయాపన చెయ్యొద్దు అనేది నా నా విన్నపం.
ఎందుకు మీరు అడుగుతున్నారు
ఖాళీ ఆప మీరు చేస్తున్నారండి.
నేను మేము మా మాట
లాయర్ గారు,
పేపర్స్లో రిప్రజెంటేషన్ ఇమ్మన్నాం అంతే కదా.
మాకు మాకెంత అయితే మాకు
మీరు అడుగుతున్నారు కాబట్టి మేము చెప్తున్నాం.
పేపర్
మీకు
కాదండి,
ఆన్ పేపర్ రిప్రజెంటేషన్ ఇమ్మన్నాం అంతే కదా.
మీరు ఏ లాయర్ గారు మీరు ఏంటంటే ఏదో ఒకటి అడగకపోతే ఎలాగా, అడగకపోతే ఎలాగా, ఏదో ఒకటి చెప్ అలా కాదండి.
అడగకపోతే కాదు, మేము కావాల్సిన నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న కన్నాల కోసమే మేము అడుగుతున్నాం.
మీరు ఏంటంటే బాగా
నర్సీ కాదండి,
రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
అభి
అదే
లాయర్ గారు సార్, ఆ లాస్ట్ టైము ఆ కన్నాలు ఎందుకు వచ్చాయి అంటే ఒక వాటర్ పైప్ లైన్ వేస్తానని చెప్పి రోడ్లన్నీ తవ్వేసింది మీరే.
అభి.
కాదు కాదు, రీసెంట్గా రీసెంట్గా
అది రీసెంట్గా కాదు సార్,
కాదు మరి అప్పుడే అప్పుడే
అక్కడ
ఈ పాత కన్నాలు కూడా
అప్పుడు
అక్కడ ఇప్పుడున్న ఇప్పుడున్న కన్నాలు అవి కాదు ఇప్పుడు.
ఉన్నాయి. సీసీ రోడ్లన్నీ తీసేసిన కన్నాలు ఉంటే తీసేసిన కన్నాలన్నీ ఉంటే ఇదే ఇక్కడ అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే జనరల్ ఫండ్ నుంచి మూడు కోట్లు రిలీజ్ చేస్తున్నాము, ఆ కన్నాలన్నీ కప్పుతామని చెప్పి మీ గవర్నమెంట్లో చెప్పారు. అది రిలీజు చేయలేదు, ఆ కన్నాలు కప్పలేదు, ఆ వాటర్ పైప్ లైన్కి.